Taught more US based e learning platform. మీరు కూడా స్లాట్ బుక్ చేసుకోవాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి.
హాయ్ అండి, నమస్తే. నేను మీ Vishwam Vijay, result oriented law of attraction coach. Sir, నేను law of attraction నాకు వర్కౌట్ అవ్వాలంటే నా మార్నింగ్ రిచువల్స్ ఏ విధంగా ఉండాలి? నేను ఉదయం నిద్రలేవగానే ఇదే మంత్రాన్ని జపిస్తే నాకు మనీ వస్తుందా అంటారు. అయితే నేనేమంటానంటే, మనం ఉదయం నిద్రలేవగానే ఎలాంటి మైండ్ సెట్తో మనం నిద్రలేస్తామో అలాంటి మైండ్ సెట్ రోజంతా క్యారీ అవుతుంది. సో ఉదయం నిద్రలేచినప్పుడు ప్రశాంతమైన మనసుతో మీరు దేన్నైతే ఊహిస్తారో అది వాస్తవ రూపం దాలుస్తుందండి. సో మీకు ఏం కావాలి, ఓకే, మీకు ఏది మీ మనో సంకల్పం ఏదైతే ఉందో ఇక్కడ రాయాల్సిన అవసరం లేదండి, చదవాల్సిన అవసరం కూడా లేదు. కేవలం ఏం చేయాలి, ఊహించాలి. మీకు ఏది కావాలో అది ఆల్రెడీ అయినట్టుగా చిత్ర రూపంలో మీరు పంపాలి యూనివర్స్. ఎంత ఎక్కువగా మీరు ఊహించండి, చాలామంది ఊహిస్తుంటారు, బట్ ఎందుకు కొంతమందికి అది రియాలిటీకి వస్తుంది అంటే క్లారిటీనెస్. ఈ ఎపిసోడ్ లాస్ట్ వరకు అయితే ఉంటే మీరు ఒక క్లారిటీనెస్ నేర్చుకుంటారు. ఎంత ఎక్కువ క్లారిటీనెస్ ఉంటుందో అంత ఫాస్ట్గా రియాలిటీకి వస్తుంది. మనీ అన్నప్పుడు మనీ నోట్స్ కొంతమందికి అందరికీ ఒకే విధంగా ఉండదండి. మనసులో మనీని ఒకే విధంగా చూడలేరు వారు. కొంతమందికి డల్గా ఉంటుంది, కొంతమందికి బ్లాక్ అండ్ వైట్లో ఉంటుంది, కొంతమంది బ్లర్రింగ్గా ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్స్కి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. బట్ ఎవరికైతే స్పష్టంగా మనీ బ్లూ ప్రింట్ క్లారిటీగా ఉంటే వాళ్ళ జీవితంలోకి వస్తుందండి. సో విజువలైజేషన్ ఎలా వస్తుంది అంటే, రోజు మెడిటేషన్ చేస్తే ఒక ప్రశాంతమైన మనసుకి రీచ్ అవుతారు. అదే ఉదయం నిద్రలేచినప్పుడు కూడా ఒక ప్రశాంతంగా ఆల్ఫా స్టేట్లో ఉంటారు కాబట్టి వారికి ఏది కావాలో అది మీరు మార్నింగ్ లేచిన వెంటనే మీకు ఏది కావాలో అది ఆల్రెడీ మీ దగ్గర అయింది, మీ సొంతమైంది అన్న భావనతోనే లేవండి. లేచిన తర్వాత ఊహించిన తర్వాత I'm a money magnet INS sentence use చేయండి. సో ఎవరికైతే మనీ రావాలనుకుంటారో అందరూ కూడా కామెంట్ సెక్షన్లో ఏమని టైప్ చేయాలండి, I'm a money magnet, I'm a money magnet. ఎవరైతే కామెంట్ సెక్షన్లో మనీ మ్యాగ్నెట్ అని టైప్ చేస్తారో వాళ్ళకి అనంతమైన మనీ వస్తుందండి. సో మీకు కావాలనుకుంటే మాత్రం టైప్ చేయండి, కామెంట్ సెక్షన్లో టైప్ చేయండి. Thank you so much అండి. ఎవరైతే కామెంట్ సెక్షన్లో టైప్ చేశారో వాళ్ళకు మనీ వచ్చును గాక. సో వస్తుందండి. ఎందుకు వస్తుందంటే మీరు ఫోకస్ అంతా కూడా మనీపై పెట్టారు కదా, దేనిపై పెడితే అది వస్తుందండి. చూడండి, శ్రద్ధవాన్ లభతే జ్ఞానం, శ్రద్ధవాన్ లభతే ధనం. మనకు జ్ఞానమైన ధనమైన రావాలి అంటే ఉండాల్సిందల్లా శ్రద్ధ. ఎంత ఎక్కువగా మనం శ్రద్ధ పెడితే అంత మంచి మార్క్స్ వస్తాయి స్టూడెంట్కి అయితే. బిజినెస్ పర్సన్ శ్రద్ధ పెట్టాలని ఇంట్రెస్ట్ చూపించాలి. మీరు ఏ బిజినెస్ చేస్తే ఆ పని, కస్టమర్ వచ్చారు, కస్టమర్తో మీరు మాట్లాడేటప్పుడు మీరు ఏదో పని చేసుకుంటే నెక్స్ట్ కస్టమర్ రాడండి. కస్టమర్ని ఆకర్షించుకోవాలంటే బ్యూటిఫుల్ స్మైల్తో ఉండాలి. సో ఇట్లా మనం చేసుకోగలిగితే మనకు అన్ని రీజన్స్ వస్తాయి. మార్నింగ్ లేసారు, మంచిగా మీకు కావాల్సింది ఊహించుకున్నారు, అఫర్మేషన్స్ చేసుకుంటున్నారు. ఓకే, మీకు ఏది కావాలో అది ఏం చేయాలి, ఆల్రెడీ అయినట్టుగా మీరు రాసుకోవాలి. ఆల్రెడీ అయినట్టు రాసుకున్న పేపర్ తీసుకోవాలి. మిర్రర్ ఉంటుంది కదా, మిర్రర్ ముందుకెళ్ళి చదవండి. మీరు ఎంత ఎక్కువగా మీరు చదవగలిగితే అంత ఫాస్ట్గా మీ జీవితంలోకి వస్తుంది. కొంతమందికి ఏంటంటే మనీ అంటారు కదా, మనీ అంటే మనీ రాదండి, మనీకి రీజన్ ఇవ్వాలి. సపోజ్ నాకు 50 లక్షల మనీ కావాలి, వస్తుందండి రాదు. బట్ నీకు 50 లక్షలు ఎందుకు కావాలి, దేనికోసం కావాలి, లేదా 1 CR కావాలి, కోటి రూపాయలు కావాలి, ఎందుకు? ఇండ్ల కోసం. సో ఆ ఇంట్లో మీరు మూవ్ అవ్వాలి. చూడండి, స్టూడెంట్కి మంచి మార్క్స్ రావాలంటే రావండి, ఆ మార్క్స్ ఎందుకు కావాలో తెలియాలి. చూడండి, దాన్నే why reason అంటారు. మీ why reason మీరు సెట్ చేసుకోండి. ఎవరైతే చూస్తున్నారు సుమన్ టీవీ వ్యూవర్స్, మీరు చూడండి why reason, ఎందుకంటే why reason ఎంత దృఢంగా ఉంటే అంత చూడండి అంత ఫాస్ట్గా వెళ్తుంది. దీని వెనకే బాణాన్ని ఎంత వెనక లాగితే అంత ముందుకు వెళ్తుంది. ఎందుకు? ఇది రీజన్ అంటే ఒక రీజన్ ఎంత స్ట్రాంగ్గా ఉంటే ఇక్కడ బాణం అయితే ఎంత వెనకకు లాగామో సేమ్ లైక్ that మీలో కూడా ప్రాపర్ why reason set చేసుకోండి. అంటే నేను చదువుతున్నాను, ఎందుకు నేను చదువుతున్నాను, మా పేరెంట్స్ గర్వపడే స్థాయికి నేను వెళ్ళాలి, ఓకే, లేదా నేను మనీ సంపాదిస్తాను దేనికోసం, మా పిల్లలకు ప్రాపర్ ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది నేను ఇవ్వాలి, లేదా మాకు ఒక ఇల్లు, కారు, గోల్డ్, లేదా మీకు దేనికోసం అయితే కావాలని మీరు అనుకుంటున్నారో ఆల్రెడీ దాన్ని ఫుల్ఫిల్ చేయాలి, ఫుల్ఫిల్ చేశాను అన్న భావనతో మీరు ఉండాలి. సో అలాంటి బలమైన దృఢమైన సంకల్పం ఉంటే మాత్రం డెఫినెట్గా మనీ అనేది వస్తుంది. ఒక ప్రాపర్ why reason లేదు, అసలు ఎందుకు చదువుతున్నాం లేదు, ఎందుకు బిజినెస్ చేస్తున్నామో తెలియట్లేదు, మనీ రాదు. క్లారిటీ ఉండాలి, చాలా క్లారిటీగా ఉండాలి. ఎంత ఎక్కువగా క్లారిటీ ఉంటే అంతే, ఎంత క్లారిటీగా why reason set చేసుకోగలిగితే అంత ఫాస్ట్గా మనీ మన జీవితంలోకి వస్తుంది. ఎందుకు నువ్వు ఏ పని చేసినా మనీ కావాలి, వన్ CR దేనికి, ఇల్లుకు 50 lakhs కావాలి, దేనికి, కారుకు, గోల్డ్కు 20 lakhs, loan clearance కింద. సో స్పష్టంగా దీని దానికి ఉంటూ అది ఆల్రెడీ జరిగినట్టుగా మీకు ఏ సింపుల్ టెక్నిక్ అండి, ఏది కావాలనుకుంటారో అది ఆల్రెడీ జరిగినట్టుగా చూడాలి. చూడండి, ఇలాంటి రాదు, వైబ్రేషన్స్ మార్చుకోవాలి. ఎలా వైబ్రేషన్ మార్చుకోవాలి, దీనికోసం మన free advance law of attraction class conduct చేయడం జరుగుతుంది. అంటే ఎవ్రీ ఫ్రైడే ఈవినింగ్ 7 PMకు free advance law of attraction class conduct చేయడం జరుగుతుంది. ఈ క్లాస్కి మీరు ఎన్రోల్ చేసుకోవాలంటే కామెంట్ సెక్షన్లో ఓకే గూగుల్ ఫామ్ ఇవ్వడం జరిగింది. సో మీరు ఫామ్ ఫిల్అప్ చేయడం ద్వారా మా టీం మెంబర్స్ మిమ్మల్ని వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తారు. వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తాం, మీకు జూమ్ లింక్ అనేది రావడం జరుగుతుంది. మీకు ఆ జూమ్ లింక్ వచ్చిన తర్వాత మీరు ఇంట్లోనే ఉంటూ ఓకే మీరు ఖాళీ సమయంలో ఓకే Watch చేసుకోవచ్చు. ఈవినింగ్ ఆ నేర్చుకున్న దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే, ఇంకొకటి దీని తర్వాత డెమో క్లాస్ తర్వాత కూడా 1 month practical classes ఉంటాయి. దీని ద్వారా మీ వైబ్రేషన్ పెరుగుతుంది. చూడండి, రిజల్ట్స్ రావాలనుకుంటే ఇన్ఫర్మేషన్ వల్ల రాదండి, దేనివల్ల వస్తుంది? ఇంప్లిమెంటేషన్. అంటే నేర్చుకున్న వాటిని సాధన చేయాలి. ఆ సాధన వలన మీకు రిజల్ట్స్ వస్తాయి. అవి ఎలా సాధన చేయాలో అవన్నీ కూడా మీకు 1 month ప్రాక్టికల్స్లో నేర్పించబడతాయి. సో మీరు రావాలి అంటే మాత్రం డెమో క్లాస్కి అటెండ్ అయ్యాలి. 1 డెమో క్లాస్ ఫ్రీ క్లాస్ ఉంటుంది. ఆ అటెండ్ అయిన తర్వాత మీకు ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇంకా మీ జీవితంలోకి మనీని మీరు ఆకర్షించుకోవాలి మీరు అనుకుంటే మాత్రం కంపల్సరీగా మీరు చేయాల్సిందల్లా కూడా why reasons set చేసుకోండి. ఎవరైతే why reasons set చేసుకోండి చాట్ బాక్స్లో మెసేజ్ ఏమని వై అని చాట్ బాక్స్లో మెసేజ్. Why reason అంటే ప్రతి ఒక్కరు పెట్టుకోవాలండి. Why reason లేదనుకోండి మనిషి దేమి చేయలేడండి. అసలు ఉదయం నిద్ర లేవాలంటే ఒకవేళ స్ట్రాంగ్ why reason ఉందనుకో అలారం లేకుండా లేస్తారు. ఒకవేళ why reason strength లేదు అంటే ఎందుకు లేవాలో తెలియనప్పుడు అలారం మోగిన ఏం చేస్తారు, స్నూజ్ చేసి పడుకుంటారు. అంటే పోస్ట్ పోన్మెంట్ ఎప్పుడు వస్తుందంటే నువ్వు ఎందుకు చేయాలో అన్న క్లారిటీనెస్ లేకపోతే నీకు అలా వస్తుంది. సో దానికోసమే చూడండి, ఎంత ఎక్కువగా మెడిటేషన్ చేస్తే అంత పాజిటివ్నెస్ అనేది పెరుగుతుంది. సో కొంతమంది మీరు కూర్చుంటారు బట్ మెడిటేషన్ చేస్తాం అనుకుంటారు, బట్ అది చేయట్లేదండి. చూడండి, మనం ఒక మొబైల్కి మనం ఛార్జింగ్ పెట్టామండి. ఏంటండి, మొబైల్కి మనం ఛార్జింగ్ పెట్టాం. ఛార్జింగ్ పెట్టిన తర్వాత మనం స్విచ్ ఆన్ చేయడం మర్చిపోయామండి. ఏంటండి, స్విచ్ ఆన్ చేయలేదు, ఛార్జింగ్ అవుతుందా అండి చెప్పండి? ఛార్జింగ్ అవుతుంది కదా. మొబైల్కి చూడండి, మనం పెట్టిన తర్వాత స్విచ్ ఆన్ చేస్తేనే పవర్ వస్తుంది. సేమ్ లైక్ that మనం ధ్యానంలో కూర్చున్న తర్వాత కూడా ఆలోచన రహిత స్థితికి మనం వెళ్ళగలగాలండి. సో నేను చెప్తాను, ఓకే, 1 month practice ఉంటుంది అది. ఎప్పుడైతే మనం అలా వెళ్తే ఏమవుద్దంటే మనం హైయెస్ట్ కాస్మిక్ ఎనర్జీని తీసుకుంటాం. ఎప్పుడైతే కాస్మిక్ ఎనర్జీ ఫ్లో అవుతుందో మన శరీరంలో ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. పాజిటివ్నెస్ పెరుగుతుంది, మన ఆరోలో మార్పు వస్తుంది, మన థాట్ పవర్ వస్తుంది. అంటే చూడండి, మనం ఏ పని చేస్తామో కర్మల్లో శ్రేష్టత వస్తుంది, మన ఆలోచనలో పరిపక్వత వస్తుంది, మాటల్లో మధురత ఉంటుంది. అంటే సింపుల్గా చెప్పాలంటే ఒక పర్ఫెక్ట్ మ్యాన్గా, ఓకే, మనం ఏది కావాలనుకుంటామో దాన్ని మనం ఈజీగా పొందొచ్చు. చేయాల్సిందల్లా ఏంటంటే ధ్యానం, ఉండాల్సిందల్లా ఏంటంటే సహనం, చేయాల్సిన నిరంతరం సాధన చేసుకుంటూ అనంతమైన సంపదను మనం ఆకర్షించుకోవాలంటే మాత్రం మనకు కొండంత సహనం అనేది మన జీవితంలో ఉండాలండి. ఏది కావాలన్నా మన జీవితంలోకి ఆకర్షించుకోవచ్చండి. ఆకర్షించుకోవాలంటే ప్రాపర్గా స్టెప్ బై స్టెప్ కనుక మీరు చేసుకోగలిగితే మాత్రం డెఫినెట్గా మీరు ఏది కావాలని మీరు కోరుకుంటున్నారో దానిని మీరు ఆకర్షించుకోవచ్చండి. క్వాలిటీస్ మనం పెంచుకోవాలండి. చూడండి, ధైర్య సాహసి లక్ష్మి అంటారు. ఎవరికి ఎంత ఎక్కువగా ధైర్యం, కొంతమంది ఉంటారు డెప్స్ ఉన్నా కానీ భయపడిపోతున్నారు. చూడు, ముందు భయాన్ని పక్కన పెట్టండి. ఏముండాలండి? ధైర్యం ఉండాలి. ధైర్య సాహసి లక్ష్మి. భయం ఉన్నంత వరకు మన జీవితంలో జయం అనేది రాదండి. భయం వేడితేనే జయం అనేది వస్తుంది. ఎంత ధైర్యంగా ఉండు, ఏదైనా సరే. ఒకవేళ డెప్స్ ఉన్నాయి భయపడొద్దు. ఎగ్జామ్లో మార్క్స్ వచ్చాయి వర్రీ కావాల్సిన అవసరం లేదు. బిజినెస్లో 2-3 బిజినెస్ లాస్ అయినాయి వర్రీ కావద్దండి. మీరు అనుకున్న పనులు జరగట్లేదు వర్రీ కావద్దు. రిలేషన్షిప్స్ కొన్ని సరిగ్గా లేవు, కెరీర్ సరిగ్గా లేదు, ఏది భయపడొద్దు. మీకు ఏ సింపుల్ అండి, law of attraction చెప్పేది ఒకటే అండి. మీకు ఏది కావాలో అది ఆల్రెడీ అయినటువంటి ఫ్రీక్వెన్సీ మీరు సెట్ చేసుకోండి. ఎప్పుడైతే మీరు ఆ ఫ్రీక్వెన్సీ సెట్ చేసుకుంటారో ఆ ఫ్రీక్వెన్సీ ఉన్నట్టుగా మీ జీవితంలోకి ఆకర్షించబడతాయి. యద్భావం తద్భవతి. మీరు ఏదైనా సరే కూడా మీరు ఆకర్షించుకోవచ్చు. సో దీనికోసమే ఫ్రీ క్లాస్ అండి, ఒక ఫ్రీ క్లాస్ డెమో క్లాస్ మీకోసం కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ క్లాస్కి ఎన్రోల్ అవ్వండి. ఎన్రోల్ అవ్వాలంటే గూగుల్ ఫామ్ ఉంది కదా, ఆ ఫామ్ ఫిల్అప్ చేయడం ద్వారా మీరు ఎన్రోల్ అవ్వచ్చు. చాలా విషయాలు మీరు నేర్చుకుంటారండి. ఇంకా మరిన్ని విషయాలు వచ్చి మనం డెమో క్లాస్ తర్వాత కూడా క్లాస్ ఉంటుంది, ఆ క్లాస్లో కలుద్దామండి. Thank you so much. Thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.